హలో అండి, welcome to mama's kitchen. ఈరోజు మామాస్ కిచెన్ వచ్చేసి ఆంధ్ర స్టైల్ గోంగూర చికెన్ చేస్తున్నాము. చాలా బాగుంటుంది. ఈ రెసిపీకి చాలా మంది ఫ్యాన్స్ కూడా ఉంటారు. చాలా సింపుల్ అండి చేసుకోవడము. నేను చూపించినట్టు యాజ్ it is చేసేయండి, చాలా బాగా వస్తుంది. ఎలా చేసామో చూసేయండి. స్టవ్ ముట్టించేసుకుందాం. కడాయి ఒకటి పెట్టేసుకుందాం కర్రీ కోసం. కడాయి కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో ఆయిల్ యాడ్ చేస్తున్నా. నేను ఒక మూడు స్పూన్లంత ఆయిల్ యాడ్ చేస్తున్నా, కోకోనట్ ఆయిల్ ఇది. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో కొద్దిగా జీలకర్ర, అలాగే నాలుగు ఎండుమిర్చి ముక్కలు, నాలుగు పచ్చిమిర్చి ముక్కలు, వీటిని వేయించుదాము. థర్టీ సెకండ్స్ పాటు వేగిన తర్వాత దీంట్లో ఇప్పుడు ఆనియన్ యాడ్ చేస్తున్నా. మూడు పెద్ద సైజ్ ఆనియన్స్ కట్ చేసాను, సన్నగా తరిగాను, ఇవన్నీ యాడ్ చేస్తున్నా. అలాగే ఒక కరివేపాకు రెబ్బ, అలాగే కొద్దిగా కొత్తిమీర. ఆనియన్స్ కొద్దిగా రంగు మారేంత వరకు వేయించాలి. ఆనియన్ కొద్దిగా రంగు మారిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నా. అలాగే కొద్దిగా పసుపు, అలాగే ఒక స్పూన్ ఉప్పు కలిపేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోవడానికి ఒక రెండు నిమిషాలు టైం పడుతుంది. రెండు నిమిషాలు వేయించుదాము. ఒక రెండు నిమిషాల పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉడికించాను. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ కారం పొడి, అలాగే హాఫ్ స్పూన్ జీరా పౌడర్, అలాగే హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ కలిపేసుకుందాం ఒకసారి. నెక్స్ట్ దీంట్లో చికెన్ యాడ్ చేద్దాము. ఇది సెవెన్ హండ్రెడ్ గ్రామ్ చికెన్, ఇది యాడ్ చేస్తున్నా. కలిపేసుకుందాం ఒకసారి. అలాగే వెంటనే దీంట్లో గోంగూర ఎక్కువ క్వాంటిటీ కలిపేసుకుందాం. గోంగూర యాడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ కలుపుతూనే ఉన్నాను. మంచిగా మగ్గ మగ్గేలా దీంట్లోకి చికెన్లో యాడ్ అయ్యేలాగా వాటర్ యాడ్ చేయకుండా ఆయిల్లోనే ఒక ట్వంటీ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి ఉడికిద్దాము. అప్పుడే ఈ గోంగూర పులుపు కూడా చికెన్ ముక్కకి మంచిగా పడుతుంది. లో ఫ్లేమ్లోనే మంట పెట్టి ఇరవై నిమిషాలు ఉడికించాను. నెక్స్ట్ దీంట్లో ఇంకొక స్పూన్ కారం పొడి, ముందు ఒక స్పూన్ వేసాం కదా, ఇంకొక స్పూన్ పడుతుంది కంపల్సరీ. తక్కువ తినే వాళ్ళు ఉంటే కొంచెం తక్కువ వేసుకున్నా పర్లేదు. కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం, కలిపేసుకుందాం ఒకసారి.
లో ఫ్లేమ్లోనే మంట పెట్టి ఇంకొక పది నిమిషాలు ఉడికిద్దాము. వాటర్ యాడ్ చేశాక మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఉడికించాను. మనం పోసిన నీళ్ళు మొత్తం ఎగ్గిపోయాయి, థిక్ వచ్చేసింది ఇంకా చికెన్ కర్రీ. లాస్ట్లో కొద్దిగా గరం మసాలా, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక్క రెండు నిమిషాలు ఉడికించేసి దింపేసుకొని వేడి వేడిగా అన్నంలో తింటే అద్భుతం, చాలా బాగుంటుంది. ఒక రెండు నిమిషాలు ఉడికిద్దాం మూత పెట్టేసి అంతే. ఇంకా టేస్ట్ చేద్దాము వేడి వేడిగా గోంగూర చికెన్. లైట్గా నిమ్మకాయ యాడ్ చేసుకొని టేస్ట్ చేద్దాము. వేడి వేడిగా ఉంది, పర్ఫెక్ట్ అసలు. ఆహా, అదిరిపోయింది. పుల్ల పుల్లగా గోంగూర చాలా బాగుంది. ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో రెసిపీని షేర్ చేసుకోండి.